జై భీమ్. షెడ్యూల్ కులాల వర్గీకరణ అంశంలో ఎంఆర్పిఎస్ చేస్తున్న ఉద్యమానికి మద్దతుగా అనేక మంది కవులు, కళాకారులు, రచయితలు, మేధావులు, సినిమా వాళ్ళు, డ్రామాల వాళ్ళు, ఇలా అనేక రకాల మంది మద్దతుగా సభలు, సమావేశాలు నిర్వహిస్తూ ఉన్నారు. పదవ తేదీన హైదరాబాదులో మేధావుల సదస్సు వర్గీకరణకు మద్దతుగా అని జరిగింది. అందులో మేధావులుగా తమకు తాము చెప్పబడుతున్న వాళ్ళు, చెప్పుకుంటున్న వాళ్ళు, భుజకీర్తులు తగిలించుకున్న ప్రొఫెసర్ కె నాగేశ్వర్ గారు, ప్రొఫెసర్ హర గోపాల్ గారు, ప్రొఫెసర్ కోదండ రామ్ గారు, జయప్రకాష్ నారాయణ గారు, జస్టిస్ చంద్రకుమార్ గారు మాట్లాడారు. అయితే వాళ్ళు చెప్పిన దాని ప్రకారం, చెబుతున్న దాని ప్రకారం ఈ వర్గీకరణ అంశం నిజంగా సామాజిక న్యాయానికి సంబంధించిందా, లేదు ఇది రాజ్యాంగ వ్యతిరేకమైందా? వర్గీకరణ వ్యతిరేక వాదులందరూ కూడా, వర్గీకరణ వ్యతిరేకించే మాలలంతా కూడా సామాజిక స్మగ్లర్ల, ప్రజాస్వామిక వ్యతిరేకుల అనేది వాళ్ళ వ్యాఖ్యానాల నుండి పరిశీలించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే బుద్ధిజీవులుగా, మేధావులుగా కొనియాడబడుతున్న వీళ్ళు సమాజంలో వీళ్ళు చెప్పే మాటల మీద ఎంతో కొంత ప్రభావం అయితే ఉంటుంది, ప్రజలు నమ్మే పరిస్థితి ఉంది. వీళ్ళు ఆ స్థాయిలో, ఆ హోదాల్లో ఉండి కూడా నిర్లజ్జగా, నిస్సిగ్గుగా అబద్ధాలు, అసత్యాలు ప్రచారం చేయటం, చెప్పటం అనేది దాన్ని ఏమనాలో కూడా, వీళ్ళని ఏ విధంగా ఈ ఈ వ్యక్తులను కామెంట్ చేయాలో కానీ అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే వాస్తవాన్ని వక్రీకరించటం, సమస్యను పక్కదారి పట్టించటం, ఉన్న నిజాన్ని దాటవేయటం ఎవడు కారణం? ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ వర్గీకరణకు సంబంధించిన అంశాల్లో రాజ్యాంగం ఏం చెప్పింది, గతంలో కోర్టులు ఏం చెప్పినాయి, ఏ ఏ అంశాల్లో తీర్పులు ఇచ్చినాయి? వర్గీకరణకు సంబంధించి జస్టిస్ సంతోష్ హెగ్డే తీర్పు తప్ప, నిన్నగాక మొన్న వచ్చిన సుప్రీంకోర్టు తీర్పు తప్ప, ప్రొఫెసర్ గారు నాగేశ్వరరావు గారు చెప్పినట్టు ఎన్ఎం థామస్ కేసు వర్గీకరణకు సంబంధించిందా? ఎన్ఎం థామస్ కేసు కానీ, చంపకం దొరైరాజన్ కేసు కానీ, రంగాచారి కేసు కానీ, ఇంకా అనేక రకాలైన కేసులు ఆయా రాష్ట్రాల్లో ఉద్యోగుల ప్రమోషన్లకు సంబంధించో, సర్వీస్ మ్యాటర్స్కి సంబంధించో, లేదు వెల్ఫేర్ రంగంలో సంబంధించిన డీలర్షిప్పుల్లో రాయితీలు ఇవ్వమనో చదువుకున్న వాళ్ళకి, ఈశాన్య ప్రాంతాల్లో, కొండ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి ఎత్తు విషయంలో, అర్హతల విషయంలో తగ్గించండి అని చెప్పి కోరుకునే అంశాల్లో ఆ తీర్పులు తప్ప, అవి ఎక్కడా కూడా వర్గీకరణ సంబంధించిన కేసు కాదు. వర్గీకరణకు సంబంధించిన కేసు పూర్తిగా రాజ్యాంగానికి సంబంధించిన కేసు. ఇది రాజ్యాంగాన్ని ప్రభావితం చేసే కేసు. రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్కి ఎఫెక్ట్ అయ్యే కేసు ఇది. ఈ తీర్పు, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు పార్లమెంట్ అధికారాలని, రాజ్యాంగాన్ని బైపాస్ చేసి తమకు తామే సుప్రీం అనే అహంకారంతో ఇచ్చిన తీర్పు. అందుకే దీన్ని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. మేధావులుగా చెప్పబడుతున్న వీళ్ళు చెప్తూ ఉన్నట్టు నిజంగా దోపిడీ జరిగిందా? మాదిగలకి నిజంగా నష్టం జరిగిందా? తమ జనాభాకి మించి కాకుండా తక్కువ ఏమన్నా ప్రపోర్షనేట్గా వాళ్ళు ఆయా రంగాల్లో, విద్యా ఉద్యోగ రంగాల్లో, సంక్షేమ రంగాల్లో తక్కువగా ఉన్నారా మాలల కంటే, ఇతర కులాల కంటే? మరి ఎందుకు వాళ్ళు అడుగుతూ ఉన్నారు? దాన్ని మీరు గుడ్డిగా ఎందుకు సమర్థిస్తూ ఉన్నారు? వర్గీకరణ ఉద్యమానికి పునాది సామాజిక అసమానత అయితే, అసమానత నిజంగా జరిగిందా లేదా, ఉందా లేదా, ఉంటే కారణాలేంటి? ఆ సామాజిక అసమానతకు సామాజిక కారణాలు ఏంటో ఆలోచించకుండా ఎదుటి కులం మీద, ఉద్యోగాలు పొందిన వాళ్ళ మీద నిందలు వేయటం తప్పు ప్రొఫెసర్ గారు అని చెప్తా ఉన్నాం. ఈ రాజ్యాంగం నిజంగానే ఒక చారిత్రక దార్శనిక పత్రం. కృష్ణయ్యర్ చెప్పినట్లు మీరు దాన్ని కోట్ చేశారు. ఎన్ ఎన్ఎం థామస్ కేసులో కృష్ణయ్యర్ చెప్పాడు, ఇది మధ్యయుగాల నుండి మధ్యయుగాల నుండి ఈ దీని అభివృద్ధి క్రమంలో ప్రయాణించే సజీవ సాక్ష్య పత్రమే ఈ రాజ్యాంగం. ఈ రాజ్యాంగాన్ని వక్రీకరించటం తప్పు కాదు, నేరం అవుతుంది ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఈ దీనికి సంబంధించిన అంశంలో కొన్ని ప్రయారిటీసు, కొన్ని అర్హతలు, కొన్ని గైడ్ లైన్స్ రాజ్యాంగం నిర్దేశించింది. రాజ్యాంగంలోనే ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి ఆయా పదవులకు సంబంధించి లేదు, రా రాజ్యాంగంలో పొందుపరిచిన ఎస్సీ ఎస్టీలకు పొందుపరచబడ్డ అనేక రకాలైన హక్కులు, అవకాశాలు, రక్షణలు పొందటానికి కొన్ని ప్రాధాన్యతలు తప్పనిసరిగా కలిగి ఉండాలని రాజ్యాంగమే నిర్దేశించింది. ఎట్లా ఈ ఫలాలు అందుతాయి? రాజ్యాంగ ఫలాలు ఏ విధంగా అందుతాయి షెడ్యూల్ కులాలకి? ఆర్టికల్ త్రీ థర్టీ ద్వారా, ఆర్టికల్ త్రీ థర్టీ ద్వారా, ఆర్టికల్ ఫార్టీ సిక్స్ ద్వారా, ఆర్టికల్ త్రీ థర్టీ ఫైవ్ ద్వారా ఎవరికి వస్తాయి ఈ ఆర్టి ఈ ఫలాలన్నీ అందుకోవాలంటే విధిగా వాళ్ళు రాజ్యాంగంలో ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్లో నిర్దేశించిన షెడ్యూల్ కులాల లిస్టులో ఉన్న వాళ్ళకే ఉద్యోగాలు వస్తాయి, విద్యా అవకాశాలు వస్తాయి, ఆర్థిక అభివృద్ధి పథకాలు అందుతాయి. ఆ షెడ్యూల్లో ఉన్న కులాలకు మాత్రమే.
అంటే ఈ షెడ్యూల్ని అతిక్రమించి తీర్పులు ఇచ్చినా చట్టాలు చేసినా అవి చెల్లనేరమని రాజ్యాంగం నిర్దేశించింది. ఈ రాజ్యాంగ నిబంధనకి కట్టుబడి లోబడి ఏ తీర్పు అయినా, ఏ శాసనమైనా, ఏ చట్టమైనా ఉండాలి. అవగాహనకు ముందు జ్ఞానం ఉండాలి, తీర్పుకు ముందు అవగాహన ఉండాలని జస్టిస్ బ్రాండిస్ చెప్పాడు. అవగాహనకు ముందు జ్ఞానం ఉండాలి, జ్ఞా ఆ తీర్పుకు ముందు అవగాహన ఉండాలని జస్టిస్ బ్రాండిస్ చెప్పాడు. ఎందుకు అవగాహన ఉండాలి? దేనిలో అవగాహన ఉండాలి? ఈ రిజర్వేషన్ల యొక్క పునాది ఏమిటి అనే అవగాహన న్యాయమూర్తులకి ఉండాలా, మేధావులకి ఉండాలా? ఆ అవగాహన మీకుందా అని నేను అడుగుతా ఉన్నా. మీరు మామిడి పళ్ళ ఉదాంతం చెప్పారు, మామిడి పళ్ళ ఉదంతం. దీనిలో ఈ పదిహేను శాతం ఉన్న రిజర్వేషన్ని నాలుగు గంపల్లో పెట్టి వాళ్ళకు అందుబాటులో ఉంచుతున్నా ఉన్నారు. ఇది అట్లా ఉమ్మడిగా ఉన్న హక్కు అయినా అది సాధించుకోవాల్సిన హక్కు. యాభై తొమ్మిది షెడ్యూల్ కులాలలో ఈ పదిహేను శాతం సాధించాలంటే అది ఊరికినే అక్కడ పంచుకునేది కాదు. అది ఒక కొండ ఉందనుకోండి, ఆ కొండని కొట్టిన వాళ్ళు మాత్రమే పది ఈ ఫలాలు అందుకోవచ్చు అన్నప్పుడు అందరూ ప్రయత్నం చేశారు. ఒకళ్ళు ఒక సంవత్సరం, ఒకళ్ళు ఐదు సంవత్సరాలు, కొంతమంది ఆరు సంవత్సరాలు పనిచేసి డ్రాప్ అయిపోయారు అనుకోండి. ఒక పదిహేను మంది మాత్రమే పది సంవత్సరాలు కష్టపడి ఆ కొండను కొట్టి నేలను చదులు చేసి ఈ గంపలో ఉన్న పదిహేను ఫలాలు తలా ఒకటి తీసుకున్నారు. ఇప్పుడు ఏమవుతుంది, ఈ పదిహేను ఫలాలు తీసుకున్న వాళ్ళ పట్ల అసూయతోటి ఇక్కడున్న మిగతా నలభై నాలుగు మంది కులాలు ఉన్నవాళ్ళు ఉన్నారే, వాళ్ళు వాటా అడుగుతున్నారు. ఇది సామాజిక న్యాయమా? ఈ ఫలమందు కావాలంటే పది సంవత్సరాలు శ్రమ చేయాలి. ఈ శ్రమ చేసిన వాళ్ళకే ఈ ఫలం అందుతుంది. అది నాలుగు గంపల్లో పెట్టినా నలభై గంపల్లో పెట్టినా ప్రభుత్వ ఆ ప్రభుత్వం ఆర్టికల్ త్రీ థర్టీ ఫైవ్లో నిర్దేశించిన ప్రకారం ఆ ఫలాలు అందుతాయి అంతే. ఇదేం పరుగు పందెం కాదు, బల బల నిరూపణ ప్రోగ్రాం కాదు, రాజకీయ పదవులకు సంబంధించిన అంశం కాదు. ఆఫీసు పని కోసం, ఉద్యోగం కోసం అభ్యర్థులు ఆ కార్యాలయాన్ని, ఆ కార్యాన్ని సమర్థవంతంగా నిర్వహించాలంటే దానికి తగిన అర్హత ఉండాలి. ఇక్కడ మూక బలం, మంది బలం ఉంటే కాదు. ఏ ఉద్యోగానికైనా అర్హత కలిగి ఉండాలి. వాళ్ళు ఓసీలైనా, బీసీలైనా, మైనారిటీలైనా, ఎస్సీ ఎస్టీలైనా. అది రాజ్యాంగం నిర్దేశించింది ఆర్టికల్ త్రీ థర్టీ ఫైవ్లో యూనియన్ సర్వీసుల్లో పదవుల్లో మీరు పొందాలంటే, వాటిని అందుకోవాలంటే తప్పనిసరిగా ఆయా గ్రూపుల్లో కూడా మెరిట్ ఉండాలని ఆర్టికల్ త్రీ థర్టీ ఫైవ్లో పొందుపరిచారు.
ఈ ఆర్టికల్ ఫార్టీ సిక్స్లో రక్షణ పొందాలనుకున్నా అన్న అని భావించినా వాళ్ళు తప్పనిసరిగా ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ లిస్టులో ఉండి ఉండాలా. ఆ ఉన్న వాళ్ళకి మాత్రమే త్రీ థర్టీ ఎయిట్ ఫలితాలు కానీ, త్రీ థర్టీ ఫలాలు కానీ, three article three thirty two ఫలాలు కానీ, సిక్స్టీన్ ఫోర్ ద్వారా వచ్చే ఫలాలు కానీ ఈ మొత్తం అందుతాయి. Article fourteen, article fifteen, article sixteen ద్వారా వచ్చే ఫలాలు భారత ప్రజలందరికీ చెందుతాయి. ఈ ప్రత్యేక రాయితీలు మాత్రం article three forty one, three ఫార్టీలో ఉన్న ఎస్సీ ఎస్టీలకి అందుబాటులోకి వస్తాయి. ఈ అందుబాటులోకి వచ్చే ఫలాలకి ఆర్టికల్ త్రీ థర్టీ ఫైవ్ ద్వారా కొన్ని ప్రయారిటీస్ పెట్టింది. వీటిని అందుకోవాలంటే విధిగా వాళ్ళు ఆయా అభ్యర్థులు వంద ఉద్యోగాలుండి పదివేల మంది పోటీ పడితే తొమ్మిది వేల తొమ్మిది వందల మందిని వివిధ ప్రామాణికాల ద్వారా తొలగించాల్సిందే. ఈ తొలగించబడ్డ వాళ్ళు ఈ వంద మందిని చూసి ఇది దోపిడీ అంటాం అన్యాయం, తప్పు, అది రాజ్యాంగబద్ధం కాదు. ఇందుకు మేము దీన్ని మమ్మల్ని దొంగలుగా చూపించే దగ్గరే మిమ్మల్ని మేము విభేదిస్తూ ఉన్నాం. కోదండ రామ్ గారు కానీ, జస్టిస్ చంద్రకుమార్ గారు కానీ, హర గోపాల్ గారు కానీ, ఇంకా మీరు ఏమంటా ఉన్నారు? ఆల్రెడీ ఈ పెళ్ళి నాగేశ్వర్ గారు పెళ్లి మంత్రాలు అయిపోయినాయి, జీలకర్ర బెల్లం పెట్టారు, ఇక ఇక తాళి కట్టడమే మిగిలింది అన్నారు. ఆల్రెడీ తాళి కట్టడం, కొన్నాళ్ళు కాపురం జరగటం, అది విచ్ఛిన్నమైపోవటం కూడా గతంలో ఒకసారి జరిగిపోయింది. ఎందుకు? ఆ చేసింది శాస్త్రీయబద్ధంగా రాజ్యాంగబద్ధంగా లేదని అది గుర్తులేదేమో మీకు. గతంలో సుప్రీంకోర్టు సంతోష్ హెగ్డే బెంచ్ ఏం చెప్పింది? సామాజిక అసమానతలు ఉంటాయి, అది ఎన్ని గ్రూపులు చేసినా కానీ అవి ఉంటాయి. అవి పోవాలంటే దాని మూలాన్ని మీరు గుర్తెరగాల. మొన్న మీరు ఒక కథ చెప్పారు రొసెట్ గ్రామం గురించి, ఇటలీలో గ్రామం అమెరికా వెళ్ళిన వాళ్ళు గురించి ఒక కథ చెప్పారు. దాంట్లో మీరేం చెప్పారు? సామాజిక నేపథ్యం ప్రభావం చూపిస్తుంది అని చెప్పారు. ఇక్కడ కూడా ఈ తీర్పులో ఏం చెప్పారంటే సామాజిక నేపథ్యాన్ని, ఆ అవకాశాలని కల్పించాలని చెప్పి ఈ తీర్పులో సంతోష్ హెగ్డే చెప్పారు. ఆ బెంచ్ కృష్ణయ్యర్ పేరుతోటో ఇంకొకళ్ళ పేరుతోటో వీళ్ళు ఏ విధంగా వీటిని వక్రీకరిస్తారని చెప్తా ఉన్నారు. ఆచరణాత్మకంగా అసాధ్యం కాదు. చట్టం ముందు సమానత్వం అంటే అవకాశాల్లో సమానత్వం.
అవకాశాల్లో సమానత్వం, ప్రభుత్వ ఉద్యోగాల్లో ప్రాతినిధ్యం కోరుకుంటూ అనేక మంది ప్రజలు ఆ అవకాశం ఉండాలని కోరుకుంటారు. ఉద్యోగం కావాలని భారత ప్రజలందరూ కోరుకుంటారు. మరి కోరుకున్న వాళ్ళందరికీ అన్ని ఉద్యోగాలు ఇక్కడ ఉన్నాయా లేవు? ఉన్న ఉద్యోగాల్లో ఉన్న శ్రేణుల్లో పోటీ పడాల్సిందే. అది మెరిట్ అంటే మీరు మొన్న మెరిట్ గురించి తక్కువ మా రాజ్యాంగంలో డాక్టర్ అంబేద్కర్ పొందుపరిచాడు మెరిట్ గురించి. మెరిట్ ఉండాల్సిందే అని చెప్పాడు ఆయన. మీకు ఈ రిజర్వేషన్లు మూలం అణిచి దూరంగా మమ్మల్ని నెట్టేశారు కాబట్టి అవకాశ విద్యకు దూరంగా, విజ్ఞానానికి, నాగరికతకు దూరంగా, మానవ జీవన వికాసానికి దూరంగా నెట్టివేశారు కాబట్టి రాజ్యాంగంలో మాకు ప్రత్యేక సదుపాయాలు, రక్షణలు కావాలని చెప్పి పొందుపరిచారు. నెట్టివే ప్రతిభలో తక్కువే కాదు, మమ్మల్ని దూరంగా నెట్టివేశారు కాబట్టి ఆ అవకాశాలు కల్పించాలా ఈ సామాజిక అసమానతలు తీరేంత వరకు అని డాక్టర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో ఈ హక్కులు పొందుపరిచారు. ఈ పొందుపరచబడ్డ హక్కులు అందుకోవాలంటే విధిగా ఆర్టికల్ త్రీ థర్టీ ఫైవ్ నిర్దేశించిన విధంగా వాళ్ళకి ఆ హక్కు, ఆ అర్హతలు ఉండాల్సిందే, ఆ ఎలిజిబిలిటీస్ ఉండాల్సిందే. దాన్ని విస్మరించకూడదు. దాన్ని దోపిడీ అంటే ఎట్లా? ఈ ఫలాలు అందుకోవాలంటే, ఈ ఉద్యోగాలు అందుకోవాలంటే విధిగా తప్పనిసరిగా వీడు పది సంవత్సరాలు, పన్నెండు సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు కష్టపడి ఎవడైనా చదవాల్సిందే. ఉద్యోగం పొందే దగ్గర తన ప్రతిభని కనబరచాల్సిందే. తప్పనిసరిగా ప్రతిభ కనబరచాలనే ఆర్టికల్ త్రీ థర్టీ ఫైవ్ చెప్తుంది. ఆర్టికల్ సిక్స్టీన్ ఫోర్లో ఉన్న అవకాశాలు అందుకోవాలని, ఆర్టికల్ సిక్స్టీన్, ఫిఫ్టీన్, ఫోర్టీన్లో ఉన్న ఈ అవకాశాలు ఎవరందుకోవాలన్నా విధిగా ఆయా ప్రామాణికతలు, అర్హతలు తప్పనిసరిగా ఉండాల్సిందే. అది లేకుండా మాత్రం ఏది సాధ్యం కాదు. అందుకే సుప్రీంకోర్టు మేధావులైనా, సుప్రీంకోర్టు అయినా ఎవరైనా అవగాహనకు ముందు జ్ఞానం ఉండాలి అని చెప్పి జస్టిస్ బ్రాండిస్ ఆ రోజు చెప్పాడు. ఆయన చెప్పిన దాని ప్రకారం ఎవరైనా ఈ ఈ అవకాశాలు అవగాహన లేని తీర్పుల్ని మేము వ్యతిరేకిస్తాం, మేధావులైనా ఎవరైనా సరే. సో రాజ్యాంగం నిర్దేశించిన మేరకి ఆ తీర్పు లేదు, మేము దాని లోపాలు ఉన్నాయి కాబట్టి దాన్ని ఎత్తి చూపుతా ఉన్నాం. సుప్రీంకోర్టు తీర్పులోనే రాజ్యాంగాన్ని అతిక్రమించే తీర్పు అది, తామిచ్చిన తీర్పులు తామే అతిక్రమించే తీర్పు అది.
ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ని ముట్టుకోకుండా రాష్ట్రాలకు అధికారం ఇవ్వటం అంటే దాన్ని ముట్టుకున్నట్టే. ఆర్టికల్ త్రీ ఫార్టీలో ఉన్న వాళ్ళకి రక్షణ ఏంటి? రాష్ట్రాలు ఏ చర్యలు తీసుకోవాల్సి ఉన్నా అది వర్గీకరణ కానీ, ఇంకే రకమైన సదుపాయాలు కానీ, ఇంకే రకమైన విధాన నిర్ణయమైన చర్యలు తీసుకోవాలన్నా తప్పనిసరిగా రాష్ట్రాలకు అధికారం లేదు, అది రాష్ట్రపతికి మాత్రమే అధికారం ఉందని రాజ్యాంగం నిర్దేశించింది. ఈ మీరు చెప్పే సిక్స్టీన్ ఫోర్ ప్రకారం, మీరు చెప్తున్న ఫార్టీ సిక్స్ ప్రకారం, త్రీ థర్టీ టూ ప్రకారం లేదు, ఆర్టికల్ మిగతా అంశాల ప్రకారం మాకు వచ్చిన విద్య, ఉద్యోగ, రాజకీయ సంక్షేమ రంగంలో ఉన్న రిజర్వేషన్లన్నీ త్రీ ఫార్టీ వన్లో ఉన్న వాళ్ళకి మాత్రమే అందుతాయి ఆ సౌ ఆ సౌకర్యాలు. అది అందరికి, ఈ అందరికీ సంబంధించిన అవకాశాలు అందుకోవాలంటే కొన్ని ప్రాధాన్యతలు త్రీ థర్టీ ఫైవ్లో కల్పించారు, విధించారు. వీటిని కాదని త్రీ ఫార్టీ ఫైవ్ వన్కి సంబంధం లేదని చెప్పి సుప్రీంకోర్టు రాజ్యాంగాన్ని వర్కి వక్రీకరిస్తే రాజ్యాంగ వ్యాఖ్యానాలని దాన్ని ఖండించకూడదా, చెప్పకూడదా, ఛాలెంజ్ చేయకూడదా? సుప్రీంకోర్టు ఇంకేం చెప్పింది? ఎంపెరికల్ డేటాతో ఎందుకు క్రీమీ లేయర్ విధించమని చెప్పింది. క్రీమీ లేయర్ విధించడానికి కారణం ఏం చెప్తుంది? ఇందిరా సహాని కేసులో తొమ్మిది మంది జడ్జీలు క్రీమీ లేయర్ చెప్పారని చెప్తుంది. మరి అదే ఇందిరా సహాని కేసులో అదే మీరు చెప్తున్న వాళ్ళు ఏ ఏం చెప్పారు? ఎస్సీ ఎస్టీలకు ఈ తీర్పులో ఉండే క్రీమీ లేయరు వర్తించదు అని చెప్పారు. దాన్ని ఇప్పుడు నలుగురు జడ్జీలు అతిక్రమించి క్రీమీ లేయరు విధించాలన్నారు. మరి ఎంపెరికల్ డేటా తీసే పర్పస్ ఏంటి? మినహాయించటమే కదా. ఈ ఎవరైతే పొందారో వాళ్ళని మినహాయిస్తూ ఉన్నారా, వాళ్ళ కుటుంబాలని మినహాయిస్తూ ఉన్నారు? ఈ కుటుంబాలని మినహాయించటం అనేది article three twenty one article twenty వన్కి విరుద్ధమైంది, ఇది వ్యతిరేకమైంది. జీవించే హక్కు, ఉపాధి పొందే హక్కు, మనిషి గౌరవప్రదంగా బతికే హక్కుని ఒక ఉద్యోగ కడుపును పుట్టాడని చెప్పి నియంత్రించటం అనేది, తీసివేయటం అనేది, తొలగించటం అనేది మనిషి జీవించే మానవ హక్కుకి, జీవన హక్కుకి విఘాతం కలిగించే తీర్పు అది. అంతే, ఇది మాలలకి మాదిగలకి అందరికీ వర్తిస్తుంది. అందుకోసం మేము అంటే మీరు దీన్ని విచ్ఛిన్నం చేయటం ద్వారా ఈ రిజర్వేషన్ల అంశ ప్రక్రియ మొత్తాన్ని గందరగోళం చేయటం ద్వారా ఈ రిజర్వేషన్ లేకుండా చేయాలని మీరు మేధావులైన మీరు ప్రయత్నిస్తూ ఉన్నారు. ప్రభుత్వాలు, పాలక పార్టీలు పది శాతం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసుకుంటే మాట్లాడారా మేధావులారా?
ఏ రోజైనా మాట్లాడారా? ఖండించారా? బీసీలకు సంబంధించిన ఇరవై ఐదు శాతం రిజర్వేషన్ అప్పనంగా అగ్రకులాలు కొట్టివేస్తే ఏ రోజన్నా మాట్లాడారా? ఎస్సీల మధ్య సామాజిక న్యాయం గురించి మాట్లాడుతున్నారు. మేము బాధ్యులమా? సుప్రీంకోర్టు తీర్పు గతంలోనే చెప్పింది, ఉషా మెహ్రా కమిషన్ చెప్పింది. వాళ్ళు సామాజిక ఆర్థిక స్థితిగతులను, విద్యా అవకాశాలు ఏ మేరకు ఉన్నాయో చూసి వాళ్ళకు ఆ మేరకు మెరుగైన అవకాశాలు కల్పించాలా, లోపం ఎక్కడుందో అవకాశాలు కల్పించాలా, అక్కడ ఆ లోపాన్ని తీసివేయాలి. అంతే తప్ప ఈ ఫలితాలని గ్రూపులుగాను పళ్ళని పంచడం కాదు. ఇది గంపలో పళ్ళని తీసి ఏకి రెండు, బికి నాలుగు, సికి ఆరు అని పంచడం కాదు. ఇది ఈ అందుకోవ ఈ ఫలితాలు అందుకోవాలంటే విధిగా ప్రభుత్వం విధించిన అర్హతలు పాటించాల్సింది, అందుకోవాల్సిందే. అది ఎవరైనా. దీన్ని మీరు మరుగున పరిచి ఈ వర్గీకరణ పేరుతోటి, సామాజిక న్యాయం పేరుతోటి నాటకాలు ఆడుతూ ఉన్న ఈ డ్రామాల గుంపే ఈ మేధావులుగా కీర్తించబడి చెప్పుకుంటున్నారు. మీరు మీరు చెప్పిన విషయానికి వద్దాం. నిజంగా మాదిగలకు అన్యాయం జరిగిందా? ఉద్యోగాల్లో మాదిగలు ఎంతమంది ఉన్నారు? యూనివర్సిటీలు ఎంతమంది ఉన్నారు? బడ్జెట్లో ఎంత తీసుకున్నారు? డబుల్ బెడ్రూమ్లు ఎన్ని తీసుకున్నారు? దళిత బంధు పథకాలు ఎంతమంది పొందారు? మీరు చెప్పండి. మీరు తీయండి, ఆ డేటా తీసి మాట్లాడు. నిజంగా దోపిడీ జరిగి పాపం వాళ్ళు నష్టపోయి లేకుండా ఉంటే, వాళ్ళ జనాభాని మించి లేకుండా ఉంటే అప్పుడు చర్చ చేద్దాం. అంతకు మించి మీరు ఎక్కువగా మీరు అతిగా స్పందిస్తే తీవ్ర పరిణామాలు కూడా ఉంటాయి మీకు. మీరు ముప్పై ఏళ్ళగా సపోర్ట్ చేస్తూ ఉన్నారు, మీతో ఏం చర్చలు చేస్తారు? మీరు పెద్ద మనుషులా? ఏకపక్షంగా మీరు ఒక శిబిరాన్ని గుడ్డిగా మద్దతిస్తా మాలలారా మీరు మాట్లాడి ఎవరితో మాట్లాడాలా, ఎవరితో చర్చ చేయాలా? మధ్యవర్తులు ఎవరిక్కడ? మరో మీరు ఇలాగే వ్యవహరిస్తే మరో భీమ్ కోరేగావ్ని చూస్తారు. మరో భీమ్ కోరేగావ్ ఐదు వందల మంది మాలలొక్కళ్ళే ఈ దేశంలో ఏది సాధించినా, ఏ రాజ్యాంగ ఫలాలు ఈ జాతికి సాధించినా మేము మాత్రమే ముందుండి పోరాడి సాధించాము, ఏ హక్కులైనా. అంతే తప్ప మేము దోపిడీ చేసిన వాళ్ళం కాదు. మా జనాభాకి మించి తక్కువ అవకాశాల్లోనే మేమున్నాం. మాదిగల జనాభాకి మించి వాళ్ళు ఎక్కువ అవకాశాలు పొందారు. తిన్నవాడు, దోచుకున్నవాడు, అనుభవించేవాడు. మేము నష్టపోయామని మాట్లాడుతా దొంగ కేకలేస్తూ ఉంటే మీరు దాన్ని తగుదునమ్మని అని మేధావుల పేరుతో తందాన తందాన అంటాం భావ్యం కాదు. మీరు గుర్తుపెట్టుకోండి అని చెప్పి చెప్తూ ముగిస్తా ఉన్నా. జై భీమ్.